బాయ్ తమ్మి, చాయ్, చాయ్ వస్తుంది. అయ్యా, కూర్చుండే తమ్మి.
ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమం మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కాలేజ్ గ్రౌండ్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రొద్దున ఉదయం 10 గంటల నుండి ర్యాలీగా వెళ్ళి ఈ ప్రోగ్రాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్మికుడు మరియు మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి ఎస్సీ సెల్, బీసీ సెల్, మహిళా సెల్ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
బీజేపీ కార్పొరేట్ మతతత్వ విధానాలను ప్రతిఘటిస్తూ మోడీ ప్రభుత్వాన్ని వైఫల్యాన్ని చార్జ్షీట్ ప్రకటిస్తూ ఈ నెల 16న గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలన్నీ కూడా 16వ తారీఖు కాలేజ్ గ్రౌండ్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహకరించి మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్మిక విధానాలను వ్యతిరేకిస్తూ మరి 10 సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్మిక వ్యతిరేక వ్యవస్థలన్నింటినీ రద్దుపరుస్తూ మరి నేటి భారత్, అచ్చా భారత్, అచ్చా దీన్ అన్ని బూటకం మాటలు చెప్పుకుంటా మోడీ రాముని భజన చేసుకుంటా అక్కడ పెళ్లి కాకముందుకే ఇక్కడ అక్షంతలు పంచి ఇంటింటికి జై శ్రీరామ్ అని రాపిచ్చి ఓట్లు మళ్ళా దోసుకొని మళ్ళీ ప్రజలను ముంచేందుకు మళ్ళొక్కసారి మోడీ మన ముందుకు వస్తున్నాడు. మరి ఇక్కడ ప్రజలు, కార్మికులు అందరూ గుర్తించి మోడీని ఓడగొట్టకపోతే భారత్లో మనకు నిజంగానే దరిద్రమైన అలవాట్లు మోడీ ఉన్నాయి. ఒక్కటే విధంగా మోడీ చేసేది ప్రజల కోసం కాదు, ఓన్లీ భజన, రాముని భజన, ఒక హిందుత్వం అనేది కాకుండా ప్రజలందరూ సమానం అనేది మర్చిపోయి ఒక్కటే రాముడు, రాముని భజన చేసుకుంటా మోడీ ప్రభుత్వం ముందుకు వస్తూ ఉన్నది. మరి రేపు కార్మికులు వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా కార్మికులు అందరూ కలిసి 16వ తారీఖు నాడు కాలేజీ గ్రౌండ్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కి రావాలని కోరుతా ఉన్నాం.